హాయ్ అందరికీ, welcome to my channel Brahma Farming vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బీరలో అయితే పందిరి అల్లబోతున్నాం అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ వైరు దారంతో అయితే మేము ఈ పందిరి అనేది అల్లబోతున్నాము. ఈ ఇక్కడ కనిపిస్తున్న ఈ వైర్ అనేది ప్లాస్టిక్ లాంటి దాంతో అయితే తయారు చేయబడింది. ఈ వైరు చాలా స్ట్రాంగ్గా అయితే ఉంటుంది, చాలా వెయిట్ని కూడా తట్టుకోగలదు. సో అందుకే ఇలాంటి వైర్తో అయితే అల్లడం అయితే జరుగుతుంది. ఈ మధ్య బీరను లేదా ఇంకా కాకర, టమోటా వంటి చాలా రకాల వాటికైతే పందిరి అల్లడానికి ఇలాంటి వైర్లు అయితే యూజ్ చేయడం జరుగుతుంది. ఇలా పందిరి అల్లేటప్పుడు ఏంటంటే ఇక్కడ డయాగ్రామ్లో చూపిస్తున్నట్టుగా ఇక్కడ బ్లూ కలర్ స్టిక్స్ ఉన్నాయి కదా, ఆ మాదిరి అయితే మనము సపోర్టింగ్ ఎక్కట్లయితే కట్టుకోవాలన్నమాట టూ సైడ్స్. అలా చేయడం వల్ల ఏంటంటే మధ్యలో కాయలు బరువు ఎంత వచ్చినా సరే ఇవి అనేది మొత్తం పందిరంతా తట్టుకొని నిలబడగలదు. ఈ సపోర్టింగ్ కట్లు లేనట్లయితే త్వరగా బెండ్ అయ్యి మొత్తం అంతా కొలాప్స్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. సో అందుకోసం మనము అల్లాక ముందే అయితే మనము ఈ కట్టెలకు ఇలా సపోర్టింగ్ కట్టెలు అయితే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం బలంగా అయితే ఉండాలి. అలాగే ఈ సపోర్టింగ్ కట్లు కూడా మనం కొంచెం వరకు భూమిలో అయితే పాతి ఉండాలి, లేకోకుంటే జారిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇవాళ అయితే మేము ఈ వైర్తో అయితే పందిరి అయితే అల్లబోతున్నాం. కొంతమంది అయితే ఈ సపోర్టింగ్ కట్లు కడుతున్నారు, మరొకరు కొంతమంది అయితే వీటికి దారాలు అయితే అల్లుతున్నాము. ఈ దారాలు కూడా ఏంటంటే చుట్టూ ఒక ఇటు సైడ్ ఒక రౌండ్, అటు సైడ్ బెడ్కి ఇంకొక సైడ్ ఇంకొక రౌండ్ లాగా అయితే కడతామన్నమాట. సో ఇలా కట్టేటప్పుడు కూడా మనం నార్మల్గా గంటలు కాకోకుండా ఒక రౌండ్ అనేది చుట్టేసుకొని ఇట్లా తీసుకున్నట్లయితే మనం ఈజీగా కట్టడానికి అవుతుంది. అలాగే వీటిని చాలా టైట్గా అయితే లాక్కోవాలి, ఏమాత్రం లూజ్ ఇడిచినా మనకు బెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. దీనివల్ల మొత్తానికి ప్రాబ్లం అయితే అవుతుంది. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఈ వైర్లు అనేవి లాగేటప్పుడు ఏంటంటే మన చేతులు కోసుకుపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఈ వైర్తో చేసినది కాబట్టి మనం ఎక్కువ టైట్ ఎగ్గినా కూడా మన చేతికి అయితే కోసుకుపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి గ్లౌజెస్ అయితే యూజ్ చేయాలి ఖచ్చితంగా, అప్పుడైతే కొంచెం వరకు సేఫ్టీ ఉంటుంది. కాకపోతే ఇక్కడ దీనికి క్లాత్కి సంబంధించిన గ్లౌజులు వాడినట్లయితే మనకు అవి కొంచెం స్లిప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మరీ అంత టైట్ అయితే ఇగ్గలేము. సో అందుకులోనూ కొంచెం ఎక్స్పర్ట్ ఉన్న వాళ్ళనైతే తీసుకెళ్ళాలి, లేకుంటే వైర్లు అనేది లూజ్గా కట్టినట్లయితే చాలా ప్రాబ్లం అయితే అవుతుంది. ఏదైనా వర్షాకాలం కాలం కానీ లేదా గాలికాలం కానీ ఉన్నప్పుడు మనకు పడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. అలాగే మనం డైరెక్ట్ ఇక్కడ తాడు కట్టేటప్పుడు స్టార్టింగ్లో కూడా ఇక్కడ చూపిస్తున్నట్టుగా మేలిమాలకు అయితే వేసి కట్టుకోవాలి.
ఫస్ట్ రౌండ్ వేసుకున్నాను, ఆ పక్క కింద తీసుకో,
మామూలు గంటు వేసినట్లయితే అవి త్వరగా జారిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది.
మళ్ళీ ఒకసారి పైన వేసుకో.
ఇక్కడ మేము చూపిస్తున్నట్టుగా ఫస్ట్ ఒక తాడు ఒక రౌండ్ వేసిన తర్వాత ఒకసారి కింద తీసుకోవాలి, మరొకసారి పైన తీసుకొని ఇలా అయితే గంటు వేసుకోవాలి.
నీ యూట్యూబ్లో వస్తే సమాధానం
ఇలా గంట వేసుకున్నట్లయితే అది కొంచెం కూడా ఎటు కిందకి పైకి కానీ జరగదన్నమాట. అలాగే స్ట్రాంగ్గా కూడా అయితే ఉంటుంది.
పైన.
ఇక ఈ దారం చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్లో కానీ లేదా ఆఫ్లైన్లో కానీ అవైలబుల్లో అయితే ఉందన్నమాట. వీటిని కేజీల ప్రకారము లేదా కట్టల ప్రకారం అది కూడా మనమైతే పర్చేజ్ చేయొచ్చు.
ఇక ఈ దారాలు కూడా రకరకాల కలర్స్లో అయితే అవైలబుల్గా అయితే ఉంటాయి. ఈ దారాలు అనేది మనము ఒకవేళ పంట అయిపోయిన తర్వాత మనకు ఓపిక ఉంటే మాత్రం వీటిని రికవరీ అయితే చేయొచ్చు. లేదు అనుకుంటే మొత్తం అయితే కొట్టేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఇది రికవరీ కూడా కొంచెం ప్రాబ్లం అయితే ఉంటుంది. ఇవి మడతలు అనేది పడి ఉంటాయి. ఇవి చాలా టెంపర్ కడ్డీ లాగా అయితే ఉంటాయి అన్నమాట. Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియో అయితే అయితే నెక్స్ట్ వీడియోలో మనం కలుద్దాము. ఇప్పటి వరకు అయితే మనం బీర సాగులో మనం విత్తనాలు నాటడం, అలాగే విత్తనాలకు సంబంధించి పందిరి అల్లడానికి హోల్స్ ఎలా వేయాలి అనేటి వాటి గురించి తెలుసుకున్నాం. అలాగే ఇవాళ వీడియోలో బీర తీగలు అల్లడానికి పందిరికి కావాల్సిన వైర్లు అవి ఎలా అల్లాలి వాటి గురించి అయితే తెలుసుకుందాం. నెక్స్ట్ వీడియోలో మనం బీర తీగలు ఎలా కట్టాలి అనేసి వీడియోతో అయితే కలుద్దాం. Thank you for watching.